ఓం నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో రష్యాలా ఉన్నది ఇంకా ఏ ఏ దర్శనం వారికి మూడు వందల రూపాయలు ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం అలాగే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి ఎంత సమయం పడుతున్నది ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి అలాగే నడకదారి టైమింగ్స్ నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి ఇక దర్శన వివరాలు కూడా తెలుసుకుందాం నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ముప్పై ఒక వేల రెండు వందల యాభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే నాలుగు నుంచి ఎనిమిది గంటల సమయంలో అయినదండి అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్నవారికైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది నిన్నటి రోజు ఉదయం నుంచి వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్ అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని ఫుల్ అవ్వడం వలన బయట ఉన్న క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు ఇక ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణ కంటే ఎక్కువగా ఉన్నారు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పదహారు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులుంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా దర్శనం ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఇక ఈరోజు సోమవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు ఈ టోకెన్స్ కోసం భక్తులు నిన్నటి రాత్రి నుంచి క్యూ లో ఉన్నారు ఈరోజు టోకెన్స్ రాత్రి రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు ఈరోజు ఉదయం ఆరు లోపు ఈ రోజుటి ఎస్ఎస్టి టోకెన్స్ కోట అయితే పూర్తి అయ్యిందండి ఇక శ్రీవారి దారిలో నడిచి వెళ్ళే భక్తులకు ముఖ్య విజ్ఞప్తి శ్రీవారి దారిలో యాభై మెట్టు దగ్గర దివ్యదర్శనం టోకెన్ తీసుకున్న వారు తప్పనిసరిగా నడిచి వెళ్ళి ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర ఉన్న దివ్య దర్శనం కౌంటర్లలో టోకెన్ని స్కాన్ చేయించాలి మీ దగ్గర ఉన్న దివ్య దర్శనం టోకెన్ను స్కాన్ చేయించకుండా తిరుమలకు వెళ్తే మీరు దివ్యదర్శనం కాకుండా టోకెన్ లేని సర్వ దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది ఇక తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం టోకెన్ తీసుకోవచ్చు ఇక బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు అలాగే అలపే దగ్గరగా ఉన్న బుద్ధేవి పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని నేరుగా తిరుమలలోని డిటీజీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇంకా దివ్య దర్శనం టోకెన్ను ఎక్కడ తీసుకోవాలో కూడా తెలుసుకుందాం శ్రీవారి మెట్టు వద్ద నడకదారిలో యాభైవ మెట్టు దగ్గర మాత్రమే దివ్యదర్శనం టోకెన్స్ ఇస్తారు యాభైవ మెట్టు వద్ద టోకెన్స్ తీసుకొని ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేయించుకొని దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది ఇప్పుడు ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి ఎంటర్ అవ్వాలో తెలుసుకుందాం ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్న భక్తులు మీరు తీసుకున్న టోకెన్స్లోని టైంకు ఒక గంట ముందు వెళ్తే దర్శనానికి క్యూ లైన్లోనికి అనుమతిస్తారు కాబట్టి మీకు ఇచ్చిన టైంకు ఒక గంట ముందు మాత్రమే ఏటే జీహెచ్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇక అలాగే మూడు వందల రూపాయల టికెట్స్ ఉన్నవారు మీరు బుక్ చేసుకున్న టికెట్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే దర్శనానికి అలో చేస్తారు ఇక శ్రీవారి దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనానికి వెళ్ళాలి అంటే కృష్ణతేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది రష్ ఎక్కువగా ఉంటే రష్ ఎక్కువగా ఉంటే శిలాతోరణం నుంచి ఇంకా ఎక్కువగా ఉంటే పాప వినాశనం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం వారు మాత్రం ఏటీసీ సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది ఇంకా అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకునేవారు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నడిచి వెళ్ళొచ్చు అలిపిరిదారిలో వెళ్లే వారికి దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం లేదు కాబట్టి మీరు తిరుపతిలో ఇచ్చే షష్ఠి టోకెన్స్ తీసుకుని అలిపిరిదారులు కూడా నడిచి వెళ్ళొచ్చు ఇక శ్రీవారి మెట్టు దారిలో వెళ్లేవారు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నడిచి వెళ్ళొచ్చు శ్రీవారి మెట్టు మార్గంలో రోజుకి రెండు వేల నుంచి ఐదు వేల దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు ఈ టోకెన్స్ ఉదయం ఆరు నుంచి ఇస్తారు టోకెన్స్ అయిన తర్వాత వచ్చే భక్తులకు ఎలాంటి దర్శనం టికెట్స్ లేని సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది ఇక నడిచి వెళ్లే శ్రీవారి మెట్టు మార్గంలో దర్శనం టోకెన్స్ అయిపోయిన తర్వాత నడిచి వెళ్లే శ్రీవారి భక్తులు సర్వదర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేకుండా కూడా సర్వదర్శనానికి వెళ్ళొచ్చని ఇక అవి ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను ఒక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ